Hi all, అమ్మ వీడియోస్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? శంకరాచార్యుల వారి జన్మభూమి క్షేత్రం కాలడీకి వెళ్తున్నాం. వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు.
శంకరాచార్యుల వారి జన్మ భూమి క్షేత్రం. సో ఇక్కడే పుట్టారట ఆయన కాలడిలో. సో అక్కడికి వచ్చామన్నమాట. సూపర్గా ఉంది. శంకరాచార్యుల వారివన్నీ ఇక్కడ చదువుకోవడానికి, చదువుకుంటే అంతకన్నా ఆనందం ఇంకోటి లేదు. ఇదే కాలడిలో ఉన్న పూర్ణా నది. ఇక్కడే ఇది ఘాట్ అన్నమాట. ఇక్కడే శంకరాచార్యుల వారిని మొసలి పట్టుకుంటే ఆర్యాంబని, వాళ్ళ అమ్మ అయిన ఆర్యాంబని అడుగుతారనమాట, సన్యాసాశ్రమం తీసుకుంటే నేను బతుకుతాను అని. అప్పుడు ఆవిడ పర్మిషన్ ఇస్తుంది. ఇచ్చిన ప్లేస్ దానికి ఘాటుగా చేశారట ఇదే. సో ఇది శంకరాచార్యుల వారి యొక్క బర్త్ ప్లేస్. ఓకే, ఈ బర్త్ ప్లేస్ ఇక్కడే ఆర్యాంబ ఆవిడ యొక్క సమాధి కూడా ఉంది. ఇది శంకరాచార్యుల వారి బర్త్ ప్లేస్ అంటే ఇల్లు. సో పూర్ణా నదిని, ఎక్కడో ప్రవహించే పూర్ణా నదిని వాళ్ళ అమ్మగారు ఆర్యాంబ వెళ్ళలేకపోతుందని ఇంటి పక్కనే పారేటట్టుగా చేసిన ప్లేస్ అన్నమాట. వెరీ డివైన్గా బాబా ఎంత బాగుందంటే. ఇది లోపల మళ్ళీ ఎలా చేయరు. సో ఇక్కడే తీస్తున్న ప్రెమిసెస్ అంతా ఇది. It's very beautiful. ఇది పూర్ణానది ఘాట్ అన్నమాట. సన్యాసం తీసుకున్నది శంకరాచార్యుల వారు ఇక్కడేట. మొసలి పట్టుకుంటే తల్లి ఆర్యాంబ బతికుంటే చాలు పిల్లాడు అని చెప్పారని పర్మిషన్ ఇచ్చి సన్యాసాశ్రమం తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన ప్లేస్. అంత ఘాట్లాగా కట్టి పెట్టారు. సూపర్ అసలు. కనకధారా స్తోత్రం చదివిన ప్లేస్ అట. ఇక్కడ శంకరాచార్యుల వారు ఆ పేదరాలింటికి వచ్చి ఆ భిక్షం అడిగితే ఆవిడ ఉసిరికాయలు ఇచ్చిన ప్లేస్ అట. ఆ లోపల ఉన్న ప్లేస్. సో ఇదన్నమాట. అసలు కాలడిలో ఆయన ఉన్న ప్లేస్ నుంచి ఇది పాతి కిలో పా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం. జస్ట్ ఈవిడికి మనందరికీ శంకర శంకరాచార్యుల వారు మనందరినీ రక్షించటం కోసం కనకధారా స్తోత్రం ఇవ్వడానికే ఇక్కడికి వచ్చారు అంతే. అదర్వైజ్ ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఆ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చి భిక్ష అడిగారంటే ఈవిని ఉద్ధరించడానికి, మనల్ని ఉద్ధరించడానికి తప్ప ఇంకో రీజన్ కనిపించట్లే. ఎంత దూరమో బా, కారులోనే మాకు దగ్గర దగ్గర గంట పట్టింది. ఇప్పుడే ఇలా ఉందంటే అప్పుడు ఇంకెలా ఉంటుంటుందో. అడవిలాగా ఉంది లిటరల్గా. ఇక్కడ ఏయ్ ఇక్కడ ఏవో భలే ఉన్నాయి చెట్టుకి కాయలు. ఇవేం కాయలు, బ్యూటిఫుల్గా ఉన్నాయి. Wow, very beautiful. ఇక్కడ వాళ్ళు ఎంత చక్కగా ఉన్నారంటే ఆ చెట్టుకి అలా వీడియో తీస్తుండగా వాళ్ళు వచ్చారు. వచ్చి ఇదేం ఇదేం కాయలు అంటే పోలేమో అంట, అంటే పంపర పనస అనుకుంటా, పోలేమో అన్నారు వాళ్ళు. సో ఇంగ్లీష్లో చెప్పండి అంటే ఇంగ్లీష్లోనే దాని పేరు అది అన్నారు. కానీ వేణుమా అన్నారు. అవుదు అన్న అనగానే ఒకటి ఇచ్చారు. భలే ఉంది.
ఈ పండుకి చాలా పేర్లే ఉన్నాయండి. చూడటానికి రెడ్గా ఉంది కనుక రెడ్ ఆరెంజ్ అంటారు. నిమ్మకాయల్లో పెద్ద సైజు కనుక మన దబ్బకాయ వాటిలాగా దీన్ని గజనిమ్మ అంటారట. మరి అలాగే పొమెలో, పొమేలో, చకోత్ర అని పేర్లు.
ఉన్నాయి తొనలు భలే తీయగా భలే బాగున్నాయి.
ఇది శంకరాచార్యులు వారి స్తూపం, అంటే ఆయన పేరుతో కట్టినటువంటి కట్టడం, గ్యాలరీ అన్నమాట. మరి ఈ వీడియో బాగుంది కదా, మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్నవాడు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ నా ఛానల్ చూస్తూనే ఉండండి, మంచి మంచి వీడియోలు ఉన్నాయి ఇందులో.